ఓం శ్రీ సాయిరామ్. నంద్యాల బొమ్మసత్రంలో వెలిసినటువంటి సద్గురు శ్రీ శిరిడీ సాయిబాబా వారి మందిరం. ఈ మందిరంలో మొట్టమొదట రోడ్డు పక్కన చిన్న గుడి ఉండేది. ఆ గుడిలో బాబాగారు ఇలా చిదానంద స్వరూపంగా వెలిశారు. 97లో చిన్న గుడిలో వెలిసినటువంటి బాబాగారు ఇప్పుడు నూతనంగా 2024 డిసెంబరా, 24 డిసెంబరా స్వామి, 24 డిసెంబరా,
ఏంటి సార్ కొత్తదే? 24 అక్టోబర్.
24 అక్టోబర్ విజయదశమి.
లేదు సార్, పౌర్ణమికి విజయదశమి అయిపోయినా పౌర్ణమి.
విజయదశమి అయిపోయిన తర్వాత పౌర్ణమి నాటికి బాబాగారు ఒక అద్భుతమైనటువంటి మందిరాన్ని నిర్మింపచేసుకున్నారు. అంటే షిరిడీలో బూటీ మందిరంతో సమానంగా బూటీ మందిరాన్ని పోలినటువంటి మందిరాన్ని మొత్తం రాతి కట్టడంతో నిర్మింపచేసుకున్నారు. దాదాపుగా 4 కోట్ల పైన బాబాగారి అంకిత భక్తులు, బాబాను ప్రేమించే భక్తులు 4 కోట్ల పైన ఖర్చు పెట్టి బాబాగారికి మందిర నిర్మాణం చేశారు. ఇది ఒక అద్భుతం ఏమిటంటే, ఈరోజు బాబాగారి మీద ఎన్నో రకాల విమర్శలు వస్తున్న సమయంలో చెక్కు చెదరని విశ్వాసంతో, భక్తితో ఒక అద్భుతమైనటువంటి మరొక బూటీ మందిరాన్ని, మరొక షిరిడీ క్షేత్రాన్ని నిర్మింపచేసుకొని బాబాగారు నా శక్తి ఏమిటో చూడండి అని చెప్పి బాబాగారి విమర్శకుల నోళ్ళు మూయించేలాగా ఈ మందిర నిర్మాణం జరిగింది. అద్భుతంగా ఉంది. అందుకనే దీన్ని వీడియో చేసి మీ అందరికీ చూపించాలని ఈ ప్రయత్నం చేస్తున్నాను. వీరు మీ పేరండి?
శివనాగేందర్ రెడ్డి సార్.
శివనాగేందర్ రెడ్డి గారు. ఈ బాబాగారి మందిరం 97లో విగ్రహ ప్రతిష్టకు ముందు నుంచి కూడా వారు బాబాగారి సేవలో ఉంటూ ఉన్నారు. ఇప్పుడు కూడా బాబాగారి సేవలో ఉండడం ఒక విచిత్రం. అలాగే ఇక్కడ సాయి భక్తులు, మీ పేరు స్వామి?
మా పేరు వెంకటేశ్వర స్వామి. బాబా పాదం బట్టి 30 ఏళ్ళు అయింది.
వెంకటేశ్వర్లు గారు 30 సంవత్సరాల నుంచి బాబా భక్తులుగా ఉన్నారు. ఇక పక్కన మా సీనయ్య, మీ అందరికీ తెలుసు, సుపరిచితుడు, నంద్యాల పట్టణంలో నిత్య సత్సంగాలు ఏర్పాటు చేస్తూ ఆనందిస్తున్నటువంటి వ్యక్తి. వీరు వారి మిత్రుడు, బాబాగారి అంకిత భక్తుడు, అనంతపురం నుంచి సత్సంగం ఎక్కడ ఉన్నా సరే పరిగెత్తుకొని వచ్చి సత్సంగాలు పాల్గొనడమే కాకుండా ఆ సత్సంగ కార్యక్రమాలకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే ఇది అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అన్నదానం షెడ్డు. బాబాగారి నూతన మందిరం వచ్చిన తర్వాత బాబాగారిని ఇక్కడ ఏర్పాటు చేసుకొని, పాత మందిరంలో బాబాగారిని ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత కొత్త మందిరము నిర్మాణం జరిగింది. దాన్ని ఇప్పుడు మనం చూద్దాం. చాలా అద్భుతంగా ఉంది. నేను ఇక్కడ మహాభారతం చెప్పడానికి సత్సంగానికి వచ్చాను, కానీ బాబాగారి మందిరంలో చూసిన తర్వాత బాబాగారి గురించి చెప్పాలి కదా అనిపించేలా ఉంది. ఇదో బాల బ్రహ్మచారి.
ఇది చావడి. షిరిడీలో చావడి ఎలా అయితే ఉన్నదో అచ్చంగా అలాగే చావడిని ఏర్పాటు చేశారు. ఇక్కడే బాబాగారు మహాభారత జ్ఞాన మహాయజ్ఞాన్ని ఏర్పాటు చేసుకున్నారు. చావడిలో ఉన్న బాబా ఈరోజు బయట వచ్చి సత్సంగం వినడానికి బయటకు వచ్చి కూర్చున్నారు. ఇది శ్రీకృష్ణ మందిరం. చావడి ముందు శ్రీకృష్ణ మండపాన్ని ఏర్పాటు చేసుకున్నారు చక్కగా. ఇది చావడి. మనం షిరిడీలో కూడా చావడిలో ఒక ద్వారం గుండా లోపలికి వెళ్తాం. ఇక్కడ బాబాగారు ఉంటారు. అయితే ఇప్పటికీ ప్రస్తుతానికి ఆయన బయటకు వచ్చారు సత్సంగం వినటానికి. చూడండి ఈ రాయి, ఈ రాయి మనకు షిరిడీలో బూటీ మందిరం నిర్మించడానికి వాడిన రాయి లాంటి సేమ్ అటువంటి రాయినే వాడారు. ఇది మళ్ళీ బయటకు వచ్చే ప్రదేశం. లోపలికి ఒక ద్వారం గుండా వెళ్తాం కదా, మళ్ళీ బయటికి ఇంకొక ద్వారం గుండా బయటకు వస్తాం. ఇది బాబాగారి మందిరం. పైన ధ్వజం ఎగురుతుంది, గోపురం కనిపిస్తుంది కదా. నమస్తే స్వామి సాయిరామ్. మీ పేరు స్వామి? శ్రీనివాస్. నా పేరే. Very good. వీళ్ళంతా బాబాగారు సేవ చేసుకుంటున్నారు హాయిగా. ఇక్కడ పెద్ద తాబేలు ఏర్పాటు చేశారు. అన్నీ రాతి కట్టడమే. ఇక్కడ ఇంకో తాబేలు. ఇక్కడ నాగదేవతలను ఏర్పాటు చేశారు. మన హిందూ సనాతన ధర్మాన్ని అనుసరించి హిందూ దేవతలందరినీ కూడా ఆరాధన చేస్తూ ఈ మందిరాన్ని నిర్మించారు. బాబా మందిరాలన్నీ కూడా ఆయనతో పాటు హిందూ దేవతలందరినీ కూడా ఆయన పక్కన కూర్చోబెట్టుకుంటారు, హిందువుల చేత ఆరాధింప చేస్తూ ఉంటారు. అది బాబా మందిరం యొక్క విశిష్టత. ఇది ద్వారకామాయి. చూడండి, అచ్చంగా షిరిడీలో ద్వారకామాయి ఎలా ఉందో అలాగే ఉంది.
బాబాగారి పాదుకలు, బాబాగారి ఫోటో. ద్వారకామాయిలో ఎలా ఉందో అలాగే అంతా రాయే. పైన ఆ గోపురం కూడా బాబాగారికి. ఇక్కడ బాబాగారి మందిరంలో ఉండే తాబేలు, పెద్ద తాబేలు, చిన్న తాబేలు, తల్లి తాబేలు, పిల్ల తాబేలు కథ జ్ఞాపకం ఉంది కదా. అలాగా తాబేలు చూపు ఉండాలి బాబాగారి మీద. బాబాగారి తల్లి తాబేలు అయితే మనందరం పిల్ల తాబేలు. ఇది ధుని చూడండి, షిరిడీలో ఉన్నట్టుగానే ధుని. ఇవి నింబార్లు. ఇది ఇక్కడ ఈ గుళ్ళో ప్రత్యేకత కోసం బాబాగారు ఏర్పాటు చేసుకున్నారు. ఇది స్తంభం, రాతి స్తంభం, కదిలే తిరిగే రాతి స్తంభం. దాన్ని తిప్పడం ఉంది. మరి బాబాగారు దాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నారో, ఇలా తిప్పితే భక్తుల కోరికలు ఏమన్నా తీరుస్తామని ఆయన మరి ఆదేశం ఇస్తారేమో తెలియదు. ఊరికనే ఏర్పాటు చేసుకోరు కదా మహానుభావుడు. దాన్ని ఏర్పాటు చేసుకున్నారంటే అది తిప్పిన వాళ్ళకి ఈ కోరికలు తీరుతాయని ఒక వరప్రదానం చేస్తాడేమో భవిష్యత్తులో. ఇది బాబాగారి ద్వారకామాయి.
ఓం నమో సాయినాథాయ. భక్తాదులకు ముఖ్య గమనిక, మన బొమ్మల సత్రంలో శ్రీ శిరిడి సాయినాథ మందిరంలో ఈరోజు సత్సంగ కార్యక్రమం ఏర్పాటు జరిగినది.
ఇది బాబాగారి మందిరం.
కావున భక్తాదులు.